ఆరు నెలల క్రితం కాణిపాకం స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు మా ఎమ్మెల్యే మురళీమోహన్ గారు ఉత్సవాలు జరుగుతున్న ఆ ఇరవై ఒక్క రోజుల్లో తప్పకుండా ఒకరోజు రావాలి అని చెప్పి చెప్పారు. ఆయన కోరిక మేరకు, స్వామి పిలుపు మేరకు ఈరోజు నాకు ఆ దర్శన భాగ్యం కలిగింది. ఎప్పుడు వచ్చినా నిరంతరం పరిణా పరిమాణంలో అభివృద్ధి చెందే ఈ స్వామివారిని ఎన్నిసార్లు చూసినా సరే చూడాలనిపిస్తుంది. నేను మొట్టమొదటిసారి ఇరవై సంవత్సరాల క్రితం ఈ దేవాలయం సందర్శించడం జరిగింది. ఆ తర్వాత రెండు మూడు సార్లు వచ్చినప్పటికీ నా మిత్రులు దాతలైన ఐకా గారు, గుత్తికొండ శ్రీనివాస్ గారు ఈ దేవాలయ అభివృద్ధికి ఎనలేని కృషి చేసి ఈరోజు ఈ దేవాలయం అభివృద్ధిలో వారు కీలక పాత్ర పోషించినందుకు నాకెంతో సంతోషంగా ఉంది.
పద్దెనిమిది కోట్లు.
పద్దెనిమిది కోట్ల వ్యయంతో వారు స్వామివారికి ఇక్కడే కాదు, తిరుమలలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో దేవాలయాలకి అలాగే ప్రజలకి కూడా వాటర్ సప్లైలో కూడా ఎనలేని సేవ చేస్తున్న వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్యమంత్రి గారు కూడా మాటిచ్చారని చెప్పి చెప్పారు. రాబోయే రోజుల్లో దేవుడు ఎలా అయితే వృద్ధి, ఆ విగ్రహం ఎంతగా వృద్ధి చెందుతుందో అంతకి ఎన్నో రెట్లు ఈ ఆలయం మురళీమోహన్ గారి నేతృత్వంలో ఇక్కడ మరింత అభివృద్ధి చెందాలని ఆ స్వామి ఆశీస్సులు మన తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.